కోతులన్నీ పీల్చుకొని వస్తున్నాం. మొత్తం పడుతున్నాయి, జాలీలోకి ఉన్నాయి కోతులన్నీ చూడండి. ఆల్రెడీ ఒక 200 కోతులు పట్టి ఉన్నాయి లోపల. జాలీలోకి 200 కోతులు దాకా ఉన్నాయి. ఇదిగో బ్యాచ్ అంతా కోతులంతా చూడండి, ఎంత పెద్ద బోన్ చూడండి. ఈ ఫుల్ కోతులు పడతాయి. ఇంత పెద్ద బోన్ అయితే చూసుకోండి, చాలా పెద్ద బోన్ ఇది. ఫుల్ కోతులు ఉన్నాయి చూడండి. చూసుకోండి, ఇవన్నీ కోతులే, మొత్తం కోతులు ఉన్నాయి చూడండి. పెద్ద జాలి ఇది, పెద్ద జాలి చూసుకోండి, ఎంత పెద్ద సామాన్లు ఉంటాయి. దగ్గర దగ్గర డీసీఎం సామాన్లు ఉంటాయి ఇవన్నీ. 200 కోతులు బోన్లో ఉన్నాయి ఆల్రెడీ. మిగతా కోతులు కూడా వస్తూనే ఉన్నాయి. దగ్గర దగ్గర 400 కోతుల టీం ఇది. 200 కోతులు పట్టేసినాం, మళ్ళీ 200 కోతులు ఉన్నాయి బయట. 400 టీం ఇది. కోతులు ఎట్లా సార్ చూసుకోండి. దగ్గర దగ్గర 253 కోతులు. ఇటు భువనగిరి సైడ్ ఇది 253 కోతులు చూసుకోండి. మొత్తం కౌంట్ చేసినాం, పెద్దవాళ్ళంతా ఉన్నారు చూడండి. ఈ ఊరోళ్ళంతా కలిసి కౌంట్ చేయించారు మొత్తం చూసుకోండి. ఈ రోజుకి ఇవి ఒక రోజులో పట్టిన కోతులు 253 కోతులు చూడండి, సరేనా? ఇవి అడవికి పంపిస్తాం, కుదిరితే మీకు వీడియో పెడతాం, లేకపోతే నైట్ అయిపోతే వీడియో చేయలేం సార్, ఓకేనా? సరే.